మళ్ళీ చేయనా?
నా పేరు Musali Satish, A I T F All India Tribal Forum Bhadrachalam division కార్యదర్శిని.
I T D దగ్గర.
ఈరోజు భద్రాచలం ఐటీడీఏ పిఓ గారి దగ్గరికి వచ్చి ఇవాళ చర్ల మండలం చర్ల మండలంలో దేవరపల్లి, మామిడిగూడెం, అట్లాగే దుమ్ముగూడెం మండలం గడ్డోరుగట్టు పోడు భూముల సమస్యలు అనేది వివరించడం జరిగింది. గతంలో చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి వీళ్ళు సాగులో ఉన్నారు. సాగులో ఉన్న భూములను ఇవాళ గుంజుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఆల్రెడీ ఫారెస్ట్ వాళ్ళే ఆ కొలిసి సరిహద్దులు పెట్టించి వీళ్ళకి పట్టాలు ఇష్యూ చేశారు. అయినా కూడా ఇప్పుడు డబ్బులు డిమాండ్ చేస్తూ వాళ్ళకి పట్టాలు రానియకుండా డబ్బులు ఇస్తామే, మీకు పట్టాలు ఇస్తామని చెప్పి ఆ ఎఫ్టీఓ సుజాత మేడం గారు ఇవాళ జాతి వివక్షత అనేది చూపెడతా ఉన్నది. అలా ఆదివాసీల మీద కత్తి కట్టినట్టుగా వ్యవహరిస్తా ఉన్నది. ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా, మీ గుండెలలో రైళ్లు పరిగెత్తించే విధంగా ఇవాళ ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ ఏఐటిఎఫ్ ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మామిడిగూడెంలో ఇవాళ అరవై రెండు అరవై ఐదు సర్వే నంబర్లో ఇవాళ దాదాపు నూట ఇరవై మంది ఆ ఆదివాసీలు అందులో సాగులో ఉన్నారు భూమిలో. ఆ భూమి కూడా మొత్తం కూడా గుంజుకొని అందులో ఎదురు బొంగుల పంట వేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. అసలు మీరు పంట కాదు కదా, అసలు అందులో భూమిలో కూడా రానియకుండా చేస్తామని చెప్పి ఇవాళ హెచ్చరించడం అనేది జరుగుతూ ఉన్నది. ఇదే వైఖరి కనుక కొనసాగితే మాత్రం ఆదివాసీ ఉద్యమాలు కొనసాగిస్తాం. ఇట్లా ఆదివాసీల మీద ఇవాళ గటోరు గట్టు చూసుకుంటే గటోరు గట్టులో వేసుకున్న పత్తి పంటను మొత్తం పీకేశారు. పీకేసింది కాక ఆదివాసీ మహిళల మీద దాడులు చేశారు. ఈ దాడులు అనేది సరైనది కాదు. ఏదైనా కూడా చర్చలకు రాండి, మీరు చర్చలకు వచ్చి మాట్లాడండి, మాట్లాడుకొని పరిష్కారం చేయండి, అంతేగాని మీకు దాడులు చేసే అధికారం అనేది లేదు అని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మామిడిగూడెంలో ఉన్న ఆ ఏడుగురు మహిళల్ని తీసుకొని పోయి మొన్న అక్రమ కేసులు పెట్ట పెట్టారు. అసలు వాళ్ళు చేసిన తప్పేంటని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నాం. ఇవాళ ఫారెస్ట్ అధికారులే మొక్కలు వాళ్ళ గాడ్లతో పీకించుకొని ఇవాళ మామిడిగూడెం గ్రామస్తులు పీకారని చెప్పి ఇవాళ వారిని వారి మీద అక్రమ కేసులు పెట్టారు. ఇది సరైనది కాదు. తక్షణమే మామిడిగూడెం గ్రామస్తుల మీద పెట్టిన అక్రమ కేసులు అనేటి ఎత్తివేయాలి. ఎత్తివేయకపోతే మాత్రం ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా, మీ గుండెలలో రైళ్లు పరిగెత్తించే విధంగా ఆదివాసీ ఉద్యమాలు ఇప్పుడు ఆదివాసీ సంఘాలు కూడా ఐక్యం అయ్యాయి. ఆదివాసీ సంఘాలను జేఏసీగా చేసుకొని మీ సంగతి ఏందో చూస్తామని చెప్పి ఇవాళ ఐటీడీఏ ఆ గడ్డ మీద ఉండి తెలియజేస్తా ఉన్నాం.
పేరు దుమ్ముగూడెం మండలం మాజీ ఎంపీపీగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి కూడా దుమ్ముగూడ వాసరు విన్నాను. సరే, మన గడ్డూరు గట్టతోర పరిస్థితి ఓడుతూ మరి ఫారెస్ట్ వారు కానీ రెవెన్యూ వారు కానీ నేడు తిరిగినటువంటి పిఓ కానీ మన న్యాయం తొంగని విధంగా తిరిగటా ఇల్లోండు.
వాస్తవంగా అది ఒక ముప్పై నలభై సంవత్సరం నుంచి మరి ఒక లోకుతొచ్చి ఆ రకంగా మన నివాసం మిన్నాడు, అదేవిధంగా సాగులో కూడా మిన్నాడు. ఇది రెవెన్యూ వారు కానీ అలాగే అధికారులు కానీ డబ్బు తీసుకుని మళ్ళా ఆ భూమి మరి ఫారెస్ట్ వారికి లేదా పారిశ్రామిక పెట్టుబడిదారుకు వేదు ఈ పేపర్ బోర్డు లాభం కలగడం కోసం వెదురు వాటించడం కోసం తుంగమున్నటువంటి ఒక కుట్రలో భాగమే నేడు అధికారికి అందరూ తిరిగి మినోరు. ఇది చాలా మోసపూరితమైనటువంటి విధం. వారికు మనాడు నేడు కొత్తగా తుంపుతుందా భూమి అయ్యో. ఇది దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మరి ఎఫ్ఆర్సి కమిటీ లేదా
వర్ధిల్లాలి ఆదివాసీ పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసీ పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఆదివాసీల పైన దాడులు ఆదివాసీల పైన దాడులు, ఆదివాసీల పైన ఫారెస్ట్ అధికారుల దాడులు, దాడులు చేసిన అధికారులపై చర్యలు, దాడులు చేసిన ఫారెస్ట్ అధికారులపై చర్యలు, దాడులు చేసిన ఫారెస్ట్ అధికారులపై చర్యలు.
ఆపాలి, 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 తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి,
వర్ధిల్లాలి జేఏసీ ఆదివాసీ సంఘాలు, వర్ధిల్లాలి జేఏసీ ఆదివాసీ సంఘాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సరే మరి.
మన భద్ భద్రాచలం ఐటీడీఏ పిఓ తిన్ కలినాకి చర్ల మండలం మామిడిగూడెం గ్రామస్తులకు, అదేవిధంగా మన దుమ్మగూడెం మండలం చిన్న చిన్న బండిరేవు గ్రామ పంచాయతీ కటూరుగట్టు గ్రామంతా ఉన్నటువంటి మన ఆదివాసులకిను ఫారెస్ట్ అధికారులు అతి దారుణంగా వారి మీద దాడి తుంగి వల్ల వారిని జైలు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే మామిడిగూడెం ఏడుగురిను మరి ప్లాంటేషన్ తో మొక్కే పీకుతరిత్తట్టుగా కేసు వాటి వల్ల, మరి ఆ తప్పుడు కేసు వాటి వల్ల మరి ఫారెస్ట్ అధికారుకు జైలుకు రోస్తారు. వారిని వెంటనే విడుదల తొంగవాళ్ళు. మా జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున పిఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. తక్షణమే జాయింట్ సర్వే తుంగవాళ్ళు. ఓరి ఇంజన్ నుంచి దాదాపు నలభై సంవత్సరాల పై పైన ఓరు.